వైజాగ్ సిరిపురంలో సిరి అండ్ శ్రీహాన్ వీళ్ళిద్దరూ కలిసి HK permanent beauty clinic open చేశారు. అయితే దాని గెస్ట్గా దీప్తి సునైన వచ్చింది. దీంతో అందరూ షాక్ అయ్యారు అండ్ ఒక డౌట్ కూడా రైజ్ చేశారు. అదేంటంటే సిరి అండ్ దీప్తి సునైన వీళ్ళిద్దరూ ఎప్పటి నుంచి మాట్లాడుకుంటున్నారు? దీన్ని బట్టి చూస్తే షన్ను అండ్ దీప్తి సునైన కలిసిపోయారు, సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు నిజమే అని చాలామంది అనుకుంటున్నారు. అయితే మీకున్న చాలా డౌట్స్ క్లారిఫై అవ్వాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. దీప్తి సునైన వైజాగ్ రావడానికి కారణం సిరి కాదు, మరి ఎవరు అని మీకు డౌట్ రావచ్చు. అయితే వైజాగ్లో సిరి శ్రీహాన్ ఓపెన్ చేసిన బ్యూటీ క్లినిక్ పేరేంటి? హెచ్కే. హెచ్ అంటే హర్షిత, కే అంటే కార్తిక్ అండ్ సిరి శ్రీహాన్ వీళ్ళ నలుగురు కలిసి కొలాబరేట్ అయ్యి ఈ బ్యూటీ క్లినిక్ అనేది పెట్టారు. ఇంకో విషయం ఏంటంటే ఈ దీప్తి సునైనకి హర్షిత అండ్ కార్తిక్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అంట. సో వీళ్ళిద్దరూ వెళ్ళి దీప్తి సునైని ఇన్వైట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరితో పాటు సిరి కూడా వెళ్ళి ఇన్వైట్ చేసింది. సో దాని కారణంగా హర్షిత అండ్ కార్తిక్ వీళ్ళిద్దరి వల్ల దీప్తి సునైన వైజాగ్ అయితే రావడం జరిగింది. అంతే, సిరి కోసం అయితే రాలేదు. మీకు ఒక డౌట్ అయితే క్లారిఫై అయ్యిందని అనుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే షన్ను అండ్ దీప్తి సునైన కలిసిపోయారంటే కలవలేదు, కలవడానికి అక్కడ ఛాన్స్ అయితే లేదు. ఒకవేళ వీళ్ళిద్దరూ కలిశారు అంటే ఏదో అద్భుతం జరగాలి. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.